హాయ్ అండి, అందరూ ఎలాగున్నారండి? ఈరోజు అండి మన వంట అండి anapakaya Dappalam చేస్తున్నానండి. ఇప్పుడు ఈ anapakayani పై పొప్పర చెక్కుకుందామండి. anapakaya పై పొప్పర తీసేస్తానండి. ఇప్పుడు మనకు కావాల్సిన సైజు ముక్కలు కట్ చేసుకుందామండి. ఈ సైజు ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుందండి. anapakaya ముక్కల్ని నీట్గా కడిగేస్తానండి. పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. ఉల్లిపాయలు వేసుకుందామండి. ఒక అర స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ కారం, రుచికి సరిపడగా కళ్ళుప్పు వేసుకుందామండి. ఈ ఉప్పు, కారం, పసుపు anapakaya ముక్కలను బాగా పట్టేలా కలుపుకుందామండి. కలిపేసానండి. కొద్దిగా నీళ్లు పోసుకుందామండి. కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకుందామండి. anapakaya Dappalam ఇంతేనండి, పెద్ద సరుకులు కూడా ఎక్కువ పట్టవండి. అన్నీ ఈ విధంగా వేసి కలిపి పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుందామండి. చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ చింతపండు నానబెట్టుకుందామండి. ఇప్పుడు కూర ఎంతవరకు వచ్చిందో చూసి చింతపండు పులుపు వేసుకుందామండి. కొంచెం బెల్లం వేసుకుందామండి. ఇలా పది నిమిషాలు మగ్గనిద్దామండి. anapakaya Dappalam ready అయిపోయిందండి. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి.
మూకుడు వీటెక్కిందండి. ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వీటెక్కిందండి. వెల్లుల్లిపాయలు వేసుకుందామండి. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు వేసుకుందామండి. ఎండుమిరపకాయలు వేసుకుందామండి. కొద్దిగా మెంతులు వేసుకుందామండి. కొద్దిగా జీలకర్ర, కరివేపాకు వేసుకుందామండి. తాలింపు వేగిపోయిందండి. anapakaya dappalamలో వేసుకుందామండి. ఈ anapakaya dappalam ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. anapakaya dappalam చాలా బాగుందండి, చాలా రుచిగా ఉందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో వంటలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.